N today news కి స్వాగతం.
సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో డిసెంబర్ 4వ తేదీ విజయవాడలో పెద్ద ఎత్తున వేలాది మందితో ప్రజా హక్కుల ర్యాలీ నిర్వహించబోతున్నాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కాదని వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలకి సూపర్ 6 అమలు చేస్తామని హామీ ఇచ్చింది. సుమారుగా 5 నెలలు కావస్తున్నా సరే ఈ రోజు వరకు కూడా సూపర్ 6 అమలు చేయటం అనేది జరగలేదు. ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేర్చనందుకు నిరసనగా ఈ రోజున ఎన్డీఏ పాలనలో ఈ రోజున చూసుకున్నట్టయితే దేశం మొత్తం మీద కూడా బుల్డోజర్ పాలన కొనసాగిస్తుంది. ఆ మతోన్మాద ఫాసిస్టు శక్తుల ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ప్రజా తీర్పు వస్తుంది. ఈరోజు జార్ఖండ్ రాష్ట్రంలో సిపిఎంఎల్ లిబరేషన్ 2 ఎమ్మెల్యే స్థానాలు కూడా గెలుచుకోవడం జరిగింది. బీహార్లో 12 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు, ఒక ఎమ్మెల్సీని కూడా గెలుచుకోవడం జరిగింది. వామపక్ష రాజకీయాల్లో విప్లవ బావుటాన్ని ఎగరేస్తున్న సిపిఎంఎల్ లిబరేషన్ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ప్రజా పోరాటాల ద్వారా తృతీయ ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేయాలని ఈరోజు వామపక్ష ప్రజాస్వామ్య శక్తులకి పెద్ద ఎత్తున పిలుపునిస్తుంది. Comrade Dipankar Bhattacharya, CPML general secretary Vijayawada రాబోతున్నారు. విప్లవ వామపక్ష ప్రజాస్వామ్య శక్తులందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని ఆంధ్ర రాష్ట్రంలో విప్లవ వారసత్వాన్ని కొనసాగించే విధంగా విప్లవ బావుటాన్ని ఎగరేయడానికి ఎర్ర జెండాల సమైక్యత కోసం సిపిఎంఎల్ లిబరేషన్ కృషి చేస్తుంది. ఆ వైపుగా మతోన్మాద ఫాసిస్టు శక్తులకు వ్యతిరేకంగా జరిగే ఈ ర్యాలీని విజయవంతం చేయాలని కోరుతున్నాను. నా పేరు డి హరినాథ్, సిపిఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. సిపిఎంఎల్ లిబరేషన్
జిందాబాద్, సిపిఎంఎల్ లిబరేషన్ జిందాబాద్. ప్రజా హక్కుల సభను జయప్రదం చేయండి. ప్రజా హక్కుల సభను జయప్రదం చేయండి. కాషాయ ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాడదాం. కాషాయ ఫాసిజానికి వ్యతిరేకంగా ఎర్ర జెండాను ఎగురవేద్దాం. సిపిఎంఎల్ లిబరేషన్ జిందాబాద్.
రెండు ముందు నడుస్తున్నట్టుగా. సిపిఎంఎల్ లిబరేషన్, సిపిఎంఎల్ లిబరేషన్ డిసెంబర్ 4న జరిగే ప్రజా హక్కుల ర్యాలీ డిసెంబర్ 4న విజయవాడలో సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో జరిగే ప్రజా హక్కుల ర్యాలీ మతోన్మాద ఫాసిస్టు శక్తులని మతోన్మాద ఫాసిస్టు శక్తుల్ని మతోన్మాద ఫాసిస్టు శక్తుల్ని సూపర్ 6 కాదు ప్రజా 6
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. తరిమి కొడదాం, తరిమి కొడదాం. తరిమి కొడదాం, తరిమి కొడదాం. తరిమి కొడదాం, తరిమి కొడదాం. అమలు చేయాలి, అమలు చేయాలి.
సూపర్ 6 కాదు ప్రజా 6
అమలు చేయాలి, అమలు చేయాలి.
మతోన్మాద ఫాసిస్టు శక్తులని Down down BJP, down down BJP, NDA పాలకులను ఓడిద్దాం, ఎన్డీఏ పాలన, ఎన్డీఏ పాలన.
తరిమి కొడదాం, తరిమి కొడదాం. Down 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 down, down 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 down.
CPIML liberation, CPML liberation, CPML liberation. జోహార్ కామ్రేడ్ వినోద్ మిశ్రా, జోహార్ కామ్రేడ్ నాగభూషణ్ పట్నాయక్, జోహార్ అమర వీరులకు. బంజరు సీలింగ్ భూములు పేదలకే, బంజరు సీలింగ్ భూములు పేదలకే. CPML liberation, CPML liberation.